ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ని పరిపాలించిన సీఎంలలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డిని ఎవరూ మర్చిపోలేరని, హ్యూమన్ టచ్ గల సీఎం డాక్టర్ వైఎస్ అని మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ అన్నారు. మాజీ ముఖ్యమంత్రి దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా స్థానిక ప్రకాశం నగర్ రౌండ్ పార్కు దగ్గర ధర్మం చేరా హాల్ పైన బుక్ బ్యాంకులో మంగళవారం ఉదయం సమావేశం నిర్వహించారు. డాక్టర్ వైఎస్ చిత్రపటానికి భక్త్యాంజలి ఘటించారు. డాక్టర్ వైఎస్ జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ వీడియో ప్రదర్శన జరిగింది. ఈ సందర్భంగా ఉండవల్లి మాట్లాడుతూ డాక్టర్ వైఎస్తో గల అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ చాలామందికి డాక్టర్ వైఎస్తో మర్చిపోలేని అనుబంధం ఉందన్నారు. అంతటి బలమైన ముద్ర అందరి మనస్సుల్లో డాక్టర్ వైఎస్ వేసుకున్నారని అన్నారు. మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశ్రావు మాట్లాడుతూ తాను శాసనసభ్యునిగా ఉండగా ఉండవల్లి అరుణ్ కుమార్, జక్కంపూడి రామ్మోహన్ రావుల సహకారంతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశామంటే అందుకు డాక్టర్ వైఎస్ పూర్తిగా సహకరించడమే కారణమని అన్నారు. ఏది అడిగినా ఓఎస్ అంటూ డాక్టర్ వైఎస్ ధైర్యంగా చేసేవారని ఆయన గుర్తు చేసుకున్నారు.
అరుణ్ కుమారు, రామ్మోహన్ రావు పనిచేశారు. నాకు ఆవిడ మాంగళ్యం రక్షించింది ఎవరు? ఆ పసిపిల్లకి తండ్రినిచ్చింది ఎవరు? అది ఇచ్చింది ఒక టోటల్ అతని వ్యవహార శైలి మారి.
పుస్తకాన్ని రాశారు. వైఎస్ఆర్తో ఉండ రాజకీయాల్లో లేనప్పటికీ కూడా చక్కటి విశ్లేషణల్ని ఎప్పటికప్పుడు చేస్తుంటారు.
అందరికీ నమస్కారం. రోజు మా రాజశేఖర్ గారి ఈవేళ ఎక్కడొచ్చి జ్ఞాపకాలు ఉన్నాయి.
నాలుగు సంవత్సరాల కింద.
మా రాజమండ్రి ఏరియా నుంచి పట్టభద్రుల నియోజకవర్గం ఈయన రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడిగా నియమించబడినప్పుడు వెంటనే ముందు యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ మార్చి ఇంకా చిన్నాన్ని తీసుకొచ్చి వేయాల్సి వచ్చింది. అప్పటి నుంచి మాకు ఉన్నాడు ఆయన. ఇదే పని. నేను పొగడపోతే ఆయన ఆయన పడ్డ కష్టం ఎవడో పడ్డం, పడితే రాజకీయాల్లో ఉండడం, కానీ అదొక అంటే ఆ స్పిరిట్ ఆ పని ఉండవు. కానీ ఒక్క మాట చెప్తాను, ఇక్కడ ఒక
కుమార్ మున్సిపల్ హై స్కూల్లో చదివే రోజుల్లో నుంచి మేలువరపు సాంబ.